నిర్మల్ జిల్లాలో కలెక్టర్ అభిలాష అభినవ్ గ్రామ పంచాయతీ ఎన్నికలలో పాల్గొనబోయే పీఓ, ఏపీఓలు తమ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించాలని ఆదేశించారు. మామడ మండల కేంద్రంలోని రైతు వేదికలో పీఓ, ఏపీఓలకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని శిక్షణ సరళిని పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ పీఓల పాత్ర ఎన్నికల నిర్వహణలో కీలకమని, మండలాల వారీగా శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. సమయపాలన, క్రమశిక్షణ, పారదర్శకత, జవాబుదారీతనం అత్యంత కీలకమని, ఎన్నికలను నియమావళి ప్రకారం సక్రమంగా, ప్రశాంతంగా పూర్తి చేయాలని సూచించారు. ఎటువంటి సందేహాలు వచ్చినా పై అధికారులను అడిగి తెలుసుకోవాలని పీఓలకు సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, డిపిఓ శ్రీనివాస్, డీఈఓ భోజన్న తదితరులు పాల్గొన్నారు.
ఏమున్నాయంటే మన ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఎంతవరకు అర్థం వచ్చింది? మన ట్రైనింగ్ ఇస్తాము, మన పెద్దగా పీపీటీ పెట్టి టీవీ పెట్టి అన్నీ చెప్తాము. మీ అందరూ ఎంత కాన్ఫిడెంట్ ఉన్నారు అదే చాలా చాలా important. So can I assume that మీ అందరూ కాన్ఫిడెంట్ ఉన్నారా? మీరు చక్కగా ట్రైనింగ్ ఇచ్చారు.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా?
రోజు చాలా డౌట్ వస్తుంది, కరెక్టా? ఓకే, నేను కొన్ని డౌట్ అడుగుతాం, నాకు ఆన్సర్ ఇవ్వండి.
విజయనగరం జిల్లా.